టూ లైన్లో విక్టోరియన్ పెండెంట్ వచ్చి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా లాంగ్ లెంత్లో వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా. ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉంటుంది విక్టోరియన్ పెండెంట్లో. మెహందీ పాలిష్ లాకెట్లో హెవీ లాకెట్లో వస్తుంది. చక్కగా వినాయకుడు అయితే ఉన్నాడు. Victorian locket with tulip beads and Mona Lisa beads combination లో హెవీ సెట్ వస్తుందండి. క్రిస్టల్స్ లా వస్తుంది అనమాట. బాల్స్, నక్షి బాల్స్ డిజైన్ వచ్చి మనకి విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ థర్టీన్ నైన్టీ. ఇదంతా కూడా విక్టోరియన్ అండి. చాలా హెవీ రేంజ్ కలెక్షన్ ఉంది. టూ లైన్ మోనాలిసా బీడ్స్ లో అయితే వచ్చేస్తుంది. మోనాలిసా బీడ్స్ లోనే మనకి డిఫరెంట్ షేప్ అన్నమాట. ఇట్లా మనకి చూడండి కర్బూజా స్టైల్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి. మధ్య మధ్యలో అక్కడ కూడా పర్ల్స్ అటాచ్ చేశారు. Short necklace with come beads collection లా వస్తుంది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. అలా బ్యూటిఫుల్ గా కొత్త డిజైన్ ఉందండి. Just for two ninety rupees అండి. బీడ్స్ అన్నమాట. లాంగ్ లెంత్ లో అయితే చూపిస్తాను. ఇందులో మీకు స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ కుషాల్ జ్యువెలర్స్ దగ్గర నుంచి ఐటమ్స్ అయితే షేర్ చేయబోతున్నా అండి. ఈ రోజు వీడియోలో ఎక్స్క్లూజివ్గా బీడ్స్ కలెక్షన్ అండ్ అలాగే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అన్ని కూడా అయితే షేర్ చేయబోతున్నాను. ఇక్కడ బీడ్స్లో వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ అంటే మీకు క్రిస్టల్స్ అలా ఉంటాయి కదండి, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా మోనాలిసా బీడ్స్లో అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే two line, three line Victorian pendant వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ పాలిష్ కానీ, సీజెడ్ కానీ, నక్షి కానీ చాలా వెరైటీలు అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. సో డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి Feelkhana Begum Bazar లో అయితే ఉంటుంది. నియర్ బై చెప్పాలంటే మీకు స్వస్తిక్ మిర్చి దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ డ్రాప్ చేస్తాను. ఇన్ కేస్ అడ్రస్ గురించి ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మీరు జస్ట్ స్వస్తిక్ మిర్చి దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా అన్న వాళ్ళు రిసీవ్ చేసుకుంటారండి. అయితే ఇక్కడ మినిమం మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. డైరెక్ట్గా స్టోర్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ కలెక్షన్ అనేది చూపించేస్తున్నాను. సో చూసారు కదా, ఇట్లా మనకి మెహందీ పాలిష్ లాకెట్ వచ్చి ఇట్లా హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. టూ లైన్, త్రీ లైన్ అన్ని కూడా మోనాలిసా బీడ్స్ అయితే ఉంటాయండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఇట్లా హెవీ రేంజ్ కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు వీడియోలో ఎక్స్క్లూజివ్ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను వన్ బై వన్ ఒక్కొక్కటి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే చూడొచ్చండి, మీకు ఇట్లా టూ లైన్లో విక్టోరియన్ పెండెంట్ వచ్చి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా లాంగ్ లెంత్లో వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు లెవెన్ ఫిఫ్టీ అలా పడుతుంది అనమాట. కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూడొచ్చు. ఫోర్ లైన్లో మీకు మోనాలిసా బీడ్స్తో హెవీ సైజ్ లాకెట్ అయితే వస్తుందండి. ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉంటుంది విక్టోరియన్ పెండెంట్లో. సో చూడొచ్చు, దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కానీ ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి. కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉంటుందండి జస్ట్. సో నెక్స్ట్ కూడా చూడండి, ఇంత హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. ఎందుకంటే ఇట్లానే చాలామంది లైక్ చేస్తున్నారు. మొత్తం కూడా విక్టోరియన్లో చూడండి లాంగ్ లెంగ్త్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. మీకు కలర్ ఆప్షన్స్ కావాలన్నా కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు టూ థౌజండ్ అరౌండ్ ఆ రేంజ్లో అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మెహందీ పాలిష్ లాకెట్లో హెవీ లాకెట్లో వస్తుంది. చక్కగా వినాయకుడు అయితే ఉన్నాడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ డిజైన్ కార్వింగ్ అంతా కూడా చూడండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా చూడండి, మెరూన్, గ్రీన్, మింట్ కలర్స్ ఇట్లా కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అలా అయితే పడుతుందండి. సో నెక్స్ట్ కూడా చూడండి, కొంచెం బీడ్స్లో కూడా మనకి చిన్న సైజు, మీడియం సైజు ఉంటాయి కదా. ఇది స్మాల్ సైజ్ ఉంది బీడ్స్లో, ఇంకొన్ని పెద్దవి వస్తాయి అట్లా అనమాట మోనాలిసా బీడ్స్లో. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ అలా చేంజ్ అయితే పడుతుంది. విక్టోరియన్ బీడ్స్లోనే మీకు తులీప్ బీడ్స్ వస్తుందండి. Victorian locket with tulip beads and Mona Lisa beads కాంబినేషన్లో హెవీ సెట్ వస్తుందండి. చూడండి పీకాక్ డిజైన్లో విత్ రూబీతో వస్తుంది. హెవీ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. కాస్ట్ వచ్చేసరికి మీకు around two thousand two thousand two hundred ఆ రేంజ్లో అయితే ఉంటాయి. ఇలా మీకు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం లో కాస్ట్లో రాణి హారం టైప్ కావాలి అంటే కూడా సీజెడ్ లాకెట్లో చూడండి, ఇట్లా రాణి టైప్ హారం కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది విత్ ఇయర్ రింగ్స్లో. కాస్ట్ వచ్చేసరికి మీకు లెవెన్ హండ్రెడ్ అట్లా అయితే పడుతుందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది ఇంకొక డిఫరెంట్ అండి, క్రిస్టల్స్ లా వస్తుంది అనమాట. బాల్స్, నక్షి బాల్స్ డిజైన్ వచ్చి మనకి విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ థర్టీన్ నైంటీ అలా ఉంటుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవేనండి. ఎన్ని రకాలు ఉన్నాయంటే మనకి బీడ్స్లోనే చూడండి, మనకి బాలాజీ ఎంత బాగుందో చూడండి. సేమ్ మనకి గోల్డ్ లాకెట్ పెట్టి డిజైన్ చేయించుకున్నట్టే ఉందన్నమాట. దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో cost only for thirteen hundred rupees అండి, జస్ట్ పదమూడు వందల రూపాయలు. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు, లక్ష్మీదేవి అయితే వస్తుంది. ఇట్లా కొంచెం సింప్లీగా లాకెట్ అడుగుతారు కదా, సో అలా మనకి హ్యాంగింగ్ వచ్చి ఇట్లా పెండెంట్ టైప్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ ఫర్ మీకు ట్రిపుల్ నైన్ పడుతుంది అండి, ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్ అనమాట. సో నెక్స్ట్ కూడా చూడండి, బీడ్స్లోనే ఎంత రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉందో మీకు. ఇదంతా కూడా విక్టోరియన్ అండి, చాలా హెవీ రేంజ్ కలెక్షన్ ఉంది. మీకు ఇవే ప్రైజెస్ ఎక్కడ చూసుకున్నా కొంచెం హెవీ ఉంటాయి, కానీ ఇక్కడ చాలా బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది, only for fourteen hundred. So next వినాయకుడి మోడల్లో కూడా చూడొచ్చు, ఎంత హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉందో. ఆ పాలిష్ కానీ అదంతా కూడా చూడండి, బ్యూటిఫుల్గా ఉందన్నమాట. Just for sixteen hundred rupees అండి, ఓన్లీ పదహారు వందల రూపాయలకే ఉంది. వీళ్ళు డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో అందుకోసం మీకు చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. కాబట్టి ఇదే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది. కానీ ఇక్కడ మీకు పదహారు వందలకే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, లక్ష్మీదేవి అనమాట. టూ లైన్ మోనాలిసా బీడ్స్లో అయితే వచ్చేస్తుంది.
అండ్ ఆ క్వాలిటీ, ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా ఇలా మ్యాచింగ్ వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు ట్వెల్వ్ సెవెంటీ ఆ రేట్లో అయితే పడుతుంది. కలర్స్ కూడా చూడండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఒక డిజైన్లో ఇచ్చేస్తారనమాట. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇట్లా మనకి హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. విక్టోరియన్ పెండెంట్ విత్ విక్టోరియన్ పెండెంట్స్లోనే స్మాల్ స్మాల్ ఇట్లా హ్యాంగింగ్ లాగా వచ్చినాయి. ఫోర్ లేయర్స్ వచ్చినాయి. మనకి ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు nineteen hundred and fifty rupees, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అండి. ఇంత హెవీ రేంజ్ వచ్చి కూడా అంటే మీకు ఎంత బెస్ట్ ప్రైస్లో ఉందో చూడొచ్చు. చాలామంది బీడ్స్ కాకుండా ఇట్లా కొంచెం పర్ల్స్ టైప్లో కూడా ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకు కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఇందులో మీకు మింట్ బ్లూ అలా చూసాం కదా, ఆరెంజ్, పింక్, గ్రీన్ ఇలా కూడా మీకు క్రిస్టల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ రేంజ్ కలెక్షన్ అండి. మోనాలిసా బీడ్స్లోనే మనకి డిఫరెంట్ షేప్ అన్నమాట. ఇట్లా మనకి చూడండి కర్బూజా స్టైల్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి, మధ్య మధ్యలో అక్కడ కూడా పర్ల్స్ అటాచ్ చేశారు. మెహందీ పాలిష్ లాకెట్ అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ మీకు థౌజండ్ ఫిఫ్టీ, వెయ్యి యాభై రూపాయలు మాత్రమేనండి, ఇంత హెవీది. నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు మెహందీ పాలిష్లో నక్షి బాల్స్లో అక్కడక్కడ ప్లేస్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ డిజైన్ మొత్తం కూడా త్రూ అవుట్ అంతా కూడా ఇక్కడ నుంచి మార్కెట్ సప్లైర్ అండి. సో అందుకోసం చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉంటాయి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడండి, మోనాలిసా బీడ్స్లోనే మింట్ పింక్ కాంబినేషన్లో చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాంగింగ్ కానీ చాలా డిఫరెంట్ యూనిక్ స్టైల్లో ఉంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉంటుందండి. కలర్స్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, dark and light colour combination అట్లా అనమాట. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, విక్టోరియన్ పెండెంట్ కాంబినేషన్లో టూ లైన్లో అయితే వచ్చిందనమాట. అన్నిటికీ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి ఈ విధంగా. అండ్ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ లెవెన్ నైంటీ పడుతుందండి, పదకొండు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ అయితే చూపించేస్తున్నాను, చాలా బ్యూటిఫుల్ అండ్ ట్రెండీ కలెక్షన్ అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి, హెవీ సైజ్ అండి. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలా అనమాట, చాలా గ్రాండీ లుక్ వస్తుంది మెహందీ పాలిష్లో. అండ్ ఆ స్టోన్స్ కానీ ఆ డిజైన్ కానీ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా హెవీగా అయితే కనిపించేస్తున్నాయి. ఇందులో కలర్స్ కావాలన్నా చూడండి అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ చెప్తున్నాను మీకు, కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, కేవలం రెండు వేల యాభై రూపాయలు ఇంత heavy set. So next Lakshmidevi కూడా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఆ బీడ్స్ కూడా చూసారు ఎంత షైనీగా ఉన్నాయో. ఇయర్ రింగ్స్ కానీ ప్రతిదీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ ఫినిషింగ్ అయితే మనకు వస్తుంది. కాస్ట్ కూడా వచ్చేసరికి ఓన్లీ మీకు ట్వెల్వ్ నైంటీ ఆ రేంజ్లో పడుతుందండి అంతే. నెక్స్ట్ కూడా చూడొచ్చు బాలాజీ అని. ఇంత హెవీ లాకెట్ వద్దు అనుకున్నా ఇలా సింపుల్గా కూడా ప్రిఫర్ చేయొచ్చు బాలాజీతో అనమాట. దీనికి కూడా ఇయర్ రింగ్స్ కూడా చూసారా, పైన స్టడ్ దగ్గర బాలాజీ ఫేస్, కింద బుట్ట స్టోన్ వర్క్, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, కేవలం ట్రిపుల్ నైన్ రూపీస్. ఇలా డిజైన్స్ చూడొచ్చు. బాలాజీలో కూడా ఇంకొక డిఫరెంట్ అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో ఆ డిజైన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్ పడుతుందండి, ఏడు వందల తొంభై రూపాయలు అయితే పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడండి, కొంచెం విక్టోరియన్లో మనకి హెవీ సైజ్ లాకెట్ వస్తుంది అనమాట. పీకాక్ డిజైన్ వచ్చి with heavy size ear rings వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి మీకు only for nineteen fifty rupees పడుతుందండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి చూపించాలే కానీ, ఇదిగోండి ఇక్కడ బాలాజీ డిజైన్, ఇది ఇంకొక డిజైన్, విక్టోరియన్ పెండెంట్, చాలా హెవీ కలెక్షన్ ఉంది. ఇదంతా కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి తక్కువ కాస్ట్లో కావాలి అంటే కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ఫర్ సపోజ్ ఇదైతే చూడొచ్చండి, మీకు ఇట్లా మీకు short necklace with come beads collection లా వస్తుంది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ కానీ వెరైటీస్ కానీ చాలా అయితే ఉంటాయి. Just for three double nine అండి. కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయో. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఈ విధంగా పగడాల్లో వచ్చేసరికి మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. Only for four double nine rupees అనమాట, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో నెక్స్ట్ కూడా మీకు విక్టోరియన్ పెండెంట్ వచ్చి మీడియం సైజ్ వచ్చి ఇట్లా పర్ల్స్ లాగా వస్తుంది. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి మీకు only for seven fifty rupees అనమాట, ఏడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ సీజెడ్ లాకెట్ వస్తుందండి. బీడ్స్ లో ఇట్లా అక్కడక్కడ Mona Lisa beads with gold balls అయితే వస్తాయి. Only for three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఇలా వద్దు మాకు పర్ల్స్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా మోనాలిసా బీడ్స్లో ఇలా కూడా తీసుకోవచ్చు, only for three hundred rupees. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చూడండి, లాకెట్ వచ్చి నక్షి బాల్స్ వస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది. ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చి ఉంది. నెక్స్ట్ కూడా మెహందీ పాలిష్లో ఇట్లా పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి మీకు only for six seventy six eighty ఆ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇలా బ్యూటిఫుల్గా సింగిల్ లైన్లో కొంచెం దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలాంటి వెరైటీలు అయితే చాలా ఉంటాయి మీకు థౌజండ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో. ఇంకా తక్కువ కాస్ట్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. వన్ నైంటీ నైన్ నక్షి బాల్స్ వచ్చి వస్తుంది, క్రిస్టల్ లేయర్స్, బ్లాక్ బీడ్స్ ఇట్లా శారీస్ మీదకి అలా. దీని కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, only for one thirty one forty ఆ రేంజ్లో ఉంటుందండి. చూడండి ఇది కూడా ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ చాలా ఉంది. ఇది కూడా మీకు వన్ ట్వంటీ ఆ రేంజ్లో వస్తుంది. సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది. జస్ట్ ఫర్ మీకు చెప్పాలి అంటే కనుక ఓన్లీ ఫర్ ఫైవ్ సెవెంటీ ఆ రేంజ్లో ఉంటుందండి. ఇలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అన్నమాట. మీకు three ninety three ninety nine ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా మీకు రాణి హారాలు వచ్చి ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా రాణి హారాలు ఇట్లా పర్ల్స్ టైప్లో చూడండి, బీడ్స్ వద్దు మాకు పర్ల్స్ టైప్లో కావాలి అంటే తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూడండి, మీకు only for two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది. ఇలాంటి వెరైటీస్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇట్లా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తుంది. కాస్ట్ వచ్చి ఓన్లీ ఫర్ మీకు సెవెన్ ఫార్టీ సెవెన్ థర్టీ ఆ రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ కావాలంటే కలర్స్. ఇక్కడ ఇంకా చూడొచ్చండి, మనకి బాక్సెస్లో కొన్ని థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి నేనైతే ఈ వీడియోలో జస్ట్ ఫర్ శాంపిల్ అనేది చూపిస్తున్నాను. ఇంకా ఇదంతా కూడా నేను ఒక ఫైవ్ పర్సెంట్ కూడా చూపించలేదండి. ఇక్కడ నుంచి మార్కెట్ అంతా సప్లై అవుతుంది, ప్రైజెస్ కానీ అదంతా కూడా చాలా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు C Z, mat, నక్షి ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీకు స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి one fifty, two hundred, two fifty, two ninety, three hundred, five hundred వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా కొత్త డిజైన్ ఉందండి. Just for two ninety rupees అండి, రెండు వందల రూపాయలు అనమాట కేవలం. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా బుట్టలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది మీకు వచ్చేసరికి కేవలం వన్ సెవెంటీ రూపీస్ అండి, ఓన్లీ ఫర్ వన్ సెవెంటీ. ఇవన్నీ కూడా అసలు సేమ్ అండి, గోల్డ్ డిజైన్స్ అనమాట, గోల్డ్ కాపీ డిజైన్స్ అలా అయితే ఉన్నాయి. Only for five fifty rupees. So next ఈ బుట్టల మోడల్ కూడా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ అండ్ ట్రెండీగా ఉన్నాయి. Only for three fifty rupees. And దీని కాస్ట్ చూసుకుంటే కనుక only for two thirty rupees అండి, రెండు వందల ముప్పై రూపాయలు. సో చూడండి ఎంత నిజంగా హెవీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చాలా జస్ట్ శాంపిల్కి అయితే చూపిస్తున్నాను. Three ninety nine. And ఈ డిజైన్ కూడా చూడొచ్చండి ఎంత బాగున్నాయి, ఓన్లీ ఫర్ ఫైవ్ థర్టీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇట్లాంటి gold heavy designs five thirty rupees అండి ఇది కూడా. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, two ninety, two fifty rupees. ఇందులో కూడా చూడండి only for two fifty rupees ఇది కూడా. సో నెక్స్ట్ చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఏది చూపించాలో కూడా అర్థం కావట్లేదు. బిగ్ సైజ్గా వస్తుంది, లాంగ్ లెంత్గా. కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది కూడా only for two fifty rupees. చూడండి ఇదైతే మీకు only for one eighty rupees, నూట ఎనభై రూపాయలండి. సో నెక్స్ట్ చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా క్రిస్టల్స్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు only for three fifty rupees. Next కూడా లక్ష్మీదేవి స్టడ్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా మీకు only for one fifty rupees. C Z బుట్టలు ఉన్నాయి త్రీ హండ్రెడ్ రూపీస్. అండ్ లక్ష్మీదేవి బుట్టలు మ్యాట్ ఫినిషింగ్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా హెవీగా కావాలన్న హెవీ డిజైన్స్, సీజెడ్ కమ్మలు, ఇట్లా మీకు చాంద్బాలి బుట్టలు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. చాంద్బాలి బుట్టలు అయితే heavy size only for three eighty rupees అండి. ఇట్లా మీకు జుమ్కాలు, క్రిస్టల్స్, బుట్ట టైప్ మోడల్, నక్షి మోడల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ బాక్సెస్లో. నేనైతే జస్ట్ శాంపిల్గా అయితే చూపించాను. సో నెక్స్ట్ అయితే చూడొచ్చండి, మీకు ఇందులో ఇయర్ రింగ్స్ అండి. డైలీ వేర్ నుంచి గ్యారంటీ ఇయర్ రింగ్స్ అడుగుతారు కదా. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఇందులో థర్టీ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ వరకు కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఇందులో చిన్న పిల్లలకి ఇట్లా కార్టూన్ మోడల్స్, దిద్దుల మోడల్స్ అండ్ బుట్ట మోడల్, చాంద్బాలి డిజైన్స్, స్టోన్ మోడల్స్ చూడండి ఎన్ని డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి. ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అయితే టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి. సో నెక్స్ట్ అయితే చూడొచ్చు నల్ల పూసలు అండి, బ్లాక్ బీడ్స్ అనమాట. లాంగ్ లెంత్ లో అయితే చూపిస్తాను. ఇందులో మీకు స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతే టూ ఫిఫ్టీ వరకు కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా మీకు గ్యారంటీ అండి, కలర్ షేడ్ అయినా మీకు ఐటమ్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి పుస్తల తాడులో అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే కనుక హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇందులో మీకు టూ ఫిఫ్టీ వరకు కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి చూస్తే కనుక మీరు ఇక్కడికి డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి ఇలాంటి జీజే లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, కాంబో సెట్స్, నక్షీలో కాంబో సెట్స్, వడ్రానాలు, బీడ్స్, ఇయర్ రింగ్స్, చాలా ఎక్స్క్లూజివ్ ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా చూడండి. జీజేలో కానీ మనకి నక్షీలో, విక్టోరియన్లో, నెక్స్ట్ సీజెడ్లో, మ్యాట్ ఫినిషింగ్లో టోటల్ కాంబో సెట్ కావాలి అంటే కూడా మీరు ఇక్కడికైతే పర్చేస్ చేసుకోవచ్చండి. లో కాస్ట్ నుంచి హెవీ రేంజ్ వరకు కూడా ఇక్కడైతే బ్రైడల్ కలెక్షన్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి.